రెండవది, ఇప్పుడు విద్యుత్ బిల్లు కేంద్రంలో Electricity Amendment బిల్లుని రాష్ట్రాలకు పంపించారు. ఎలక్ట్రిసిటీ అనేది రాష్ట్రాల సబ్జెక్ట్, కాంకరెంట్ లిస్టులో ఉన్న ప్రధానంగా రాష్ట్రాల నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు కేంద్రమే అన్ని రాష్ట్రాలకి బిల్లు పంపి జాతీయ స్థాయిలోనే బిల్లు చేయటం అంటే రాష్ట్రాల హక్కులను హరించటమే, ఫెడరల్ హక్కులను హరించటమే. ఇప్పటికే చాలా రంగాల, సహకార రంగంతో సహా వ్యవసాయ రంగంతో సహా అన్నింటినీ, ఇప్పుడు విద్యారంగం అన్నింటినీ సెంట్రలైజ్ చేసేస్తూ ఉన్నారు. అత్యంత నిత్య జీవితావసరమైనటువంటి విద్యుత్తును కూడా ఇప్పుడు కేంద్రం చేతుల్లోకి తీసుకుంటుంది. మన రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా కేంద్రం చేతిలో విద్యుత్తుని పెట్టడానికి సిద్ధంగా ఉందా? మీ అభిప్రాయం స్పష్టం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. దీని ప్రకారం ఏమిటి, ఒక విద్యుత్తులోనే మన సెల్ ఫోన్ లాగా ఒకే ఏరియాలో డిస్కాములు అన్నీ ప్రైవేట్ పరం చేసి డిస్కాములు నాలుగైదు డిస్కాములు కూడా ఉండొచ్చు అండి. ఎవరు నీకు ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ పవర్ కొనుక్కోవచ్చట. అట్లా క్రాస్ సబ్సిడీ తీసేస్తారు. సబ్సిడీలు ఇప్పుడు ఎస్సీ ఎస్టీకి, వృత్తిదారులకి, చేనేత వాళ్ళకి, లేకపోతే చిన్న చిన్న పరిశ్రమలకి ఇచ్చేటువంటి సబ్సిడీలు ఎత్తేస్తారు, క్రాస్ సబ్సిడీలు ఎత్తేస్తారు. అంటే కాస్ట్ టు ప్రొడక్షన్ అని చెప్పని వాళ్ళకి అయినటువంటి ఖర్చు అంతా మొత్తాన్ని లాభాలతో సహా వినియోగదారుల నుంచి వసూలు చేస్తారు. ఇప్పుడు ఓపెన్ మార్కెట్లో ఏ రకంగా అయితే విద్యుత్తును అమ్ముతున్నారో యూనిట్కి పది రూపాయలకి, ఇక ఓపెన్ మార్కెట్లోనే మనం కూడా కొనుక్కోవాలి. ఇప్పుడు డిస్కౌంట్లు కొని మనకిస్తున్నాయి, అందులో కొంత భారం భరించలేని కొంత సబ్సిడీ ఇస్తున్నారు సామాన్యులకి, అదే భరించలేకపోతున్నాం. విద్యుత్తులో అవినీతి జరుగుతుంది, లేకపోతే ఎఫిషియన్సీ లేదు అంటే దానికి ఎవరు కారణం? ప్రభుత్వం యొక్క ఇన్ఎఫిషియంట్ వల్లనే జరుగుతుంది. ప్రభుత్వం యొక్క ఇన్ఎఫిషియన్సీ వల్లనే విద్యుత్ రంగాలకి నష్టం వస్తుంది. అవినీతి, ఇన్ఎఫిషియన్సీ రెండు. ఎవరు తింటున్నారు? ఈ కా ఈ లైన్లు వేయటంలో, ట్రాన్స్ఫార్మర్ల ఉత్పత్తిలో, స్మార్ట్ మీటర్ల కొనుగోళ్లలో, విద్యుత్ ప్రైవేట్ రంగం నుంచి విద్యుత్ కొనుగోలు చేయటంలో, అమ్మ అదాని లాంటి వాళ్ళ కంపెనీల నుంచి ఎక్కువ రేటు పెట్టి కొనుగోలు చేయటంలో, ఒప్పందాలు చేసుకోవటంలో, తప్పుడు ఒప్పందాలు చేసుకోవటంలో, ఇదంతా అవినీతి. పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది ప్రైవేట్ రంగం ద్వారా. దోచిపెడుతున్నారు ప్రైవేట్ రంగానికి. ఇప్పుడు డిస్కాములు కూడా ప్రైవేట్ పరం చేసి ఇప్పుడు ఏమంటున్నారు, సెల్ ఫోన్లో రేటు తగ్గినాయి కదా, తగ్గినాయా మేము అడుగుతున్నాం. జియో ఏం చేసింది మొదటి రోజుల్లో? మూడు నెలలు ఉచితం, ఆరు నెలలు ఉచితం. కొంతమంది ఉచితాలు వద్దు వద్దు అంటున్నారు. గవర్నమెంట్ కాదు ఉచితం ఇస్తుంది, కార్పొరేట్ కంపెనీలు కూడా పోటీ పడి ఉచితాలు ఇచ్చాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు జియో? ముప్పై నెలకు ముప్పై రోజులు అయితే ఇరవై ఎనిమిది రోజులు తగ్గించేశారు నెలకి. అంటే సంవత్సరానికి పదకొండు పన్నెండు నెలలు కాదు, ఇప్పుడు మనకి పదమూడు నెలలు అవుద్ది జియో ప్రకారం. సంవత్సరానికి పదమూడు నెలలు వాళ్ళ ఇష్టం పెంచేస్తారు. అట్లాగే కోత పెట్టేశారు దీంట్లో నెట్లో. ఇంతకుముందు ఫోన్ బ్రహ్మాండం బ్రహ్మాండంలో ఎక్కడ పోయినా ఇప్పుడు ట్రాఫిక్ పెరిగిపోయి నెట్ తిరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు అందరు అవస్థలు, టీచర్లు, అంగన్వాడీలు అందరూ అవస్థలు పడుతుంటారు, తిరుగుతూ ఉంటుంది, రాదు.
ఏమిటి ఎఫిషియన్సీ? ఇప్పుడు ఎయిర్లైన్స్ ఉంది, వాళ్ళ ఎఫిషియన్సీ అంటే చెప్పండి, టెలికాం ఎఫిషియన్సీ ఎఫిషియన్సీ అంటే చెప్పండి. ప్రైవేట్ పరం అయిన తర్వాత బొగ్గు ఏమైంది, ఎంత రేటు ఎలా పెరుగుతుంది ఈరోజు ప్రైవేట్ పరం అయిన తర్వాత? మెడిసిన్స్ ఏమిటి ప్రైవేట్ పరం అయిన తర్వాత? ఒక్క రంగం అన్న ఇప్పుడు విద్యా వైద్యాన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇప్పుడు విద్యుత్తును ప్రైవేట్ పరం చేస్తే రేపు పొద్దున భరించ వాళ్ళ ప్రాధాన్యతలు ఏంటి? వాళ్ళ ఇష్టం, పలాని ఇండస్ట్రీకి పలానా చోట ఎక్కువ అమ్మితే ఎక్కువ లాభం వస్తుంటే వాళ్ళకి సప్లై అటు ఉంటుంది, ఇటు ఉండదు. అంటే ఇక్కడ మనకి తగ్గిపోద్ది దాని ఫ్లక్చుయేషన్స్, విద్యుత్ సప్లైలో ఫ్లక్చుయేషన్ వస్తుంది, వోల్టేజ్ తగ్గి సామా మామూలు ఇళ్ళకి, సామ పేదవాళ్ళ వాడలకి, ఉచిత కరెంట్ ఇచ్చే ప్రాంతాలకి ఫ్లక్చుయేషన్ వచ్చేస్తుంది. వాళ్ళకి ప్రయారిటీ వచ్చేది లాభాలు వచ్చే చోట మాత్రం రెగ్యులర్గా ఇస్తారు, ఎక్కువ రేటు పెట్టి వసూలు చేస్తారు. అంటే పక్కా వ్యాపారం ఇక విద్యుత్ అనేది. అందువల్ల ఈ ప్రైవేటు ఈ కరణ చేసేటువంటి ఈ కేంద్ర విద్యుత్ బిల్లుని ఉపసంహరించుకోవాలి, ఈ బిల్లును తిరస్కరించాలి. రాష్ట్రాల హక్కుల మీద దాడి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని తిరస్కరించాలని చెప్పి మేము కోరుతున్నాం.